హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ కూర ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఓ మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. మూడు స్పూన్లు ఆయిల్ వేసినాక ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేయాలి తరిగి. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగనే టమాటా పండ్లు రెండు టమాటా పండ్లు వేయాలి. అంత గెంటెతో తిప్పాలి. ఒక్క నిమిషము మూత పెడదాము, మగ్గాల కాబట్టి మూత తీద్దాము. అలా మగ్గాలి, ఎర్రగా అయింది. తర్వాత నేను వంకాయలు ఉప్పులో ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకున్నాను వాటర్లో. అలాగా వాటర్లో ఉప్పేసి కోసి పెట్టుకోవాలి, అందులో వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, అంత గెంటెతో తిప్పాలి. ఇప్పుడు అంత మిక్స్ చేయాలి. ఒక నిమిషం మూత పెడదాము. ఇప్పుడు తట్ట తీద్దాము. ఒక స్పూన్ కారం వేయాలి.
అంత గెంటెతో తిప్పాలి. కారం ఒక్క నిమిషం మగ్గాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయాలి. రెండు గ్లాసుల వాటర్ పోయాలి. వంకాయ మగ్గాల కాబట్టి కొద్దిగా వాటర్ పోసిన. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగంతా దగ్గరికి పడింది. కొద్దిగా శనక్కాయల పొడి వేసుకుందాము. ఇప్పుడు రెండు స్పూన్ల కొబ్బరి తెల్లవాయలు మిక్సీ ఆడిచి పెట్టుకున్న రెండు స్పూన్లు వేద్దాము. అంతా తిప్పాలి గెంటెతో.
ఇప్పుడు వచ్చి అల్లము కొత్తిమీర నేను మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ వంకాయ కూర. అలాగంతా దగ్గరికి రావాలి. వంకాయ కూర రెడీ అయింది. అంతా మిక్స్ అయింది. మనం వేసిన మసాలాలన్నీ కొద్దిగా ఒక నిమిషం మగ్గాల. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర వేద్దాము. అంతే. అంతే ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ అయింది. మూత పెడదాము.